తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. Nizamabad జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. Veerannagutta తాండాలో అయితే మనం ఉన్నాము. సో ఈ తాండాలో అసలు ఏం జరిగిందని చెప్పేసి అంటే యాక్చువల్లీ ఒక రూమర్ అయితే బయటకు వస్తూ ఉంది. రూమరా లేకపోతే అది నిజమా అనేది పక్కన పెడితే మాత్రం ఒక వ్యక్తిని అయితే అతి దారుణంగా కొట్టి చంపేశారు. సో ఎవరైతే రెడ్డి నాయక్ గురించి మనం మాట్లాడుకుంటే దాదాపు 50 నుంచి 60 సంవత్సరాల వయసు ఉంది తనకి. తను ఒక అమ్మాయి పట్ల అయితే అసభ్యపరంగా తను ప్రయత్నించాడు, తను అట్లా చేసిండు అని చెప్పేసి అనుకున్న తర్వాత ఎవరైతే ఫ్యామిలీ మెంబర్స్ అతి దారుణంగా ఆయన అయితే కొట్టి చంపేయడం జరిగింది. సో ఇందులో భాగంగానే వాళ్ళ కొడుకున్నాడు, ఒకసారి వారితో మాట్లాడడం, అసలు నిజాలేంటి, అసలు అబద్ధాలేంది, నిజాలు నిజ నిజాలు అనేటివి బయట పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో తేజ, మీరు చెప్పండి, అంటే నిన్న మీ నాన్న పైన అటాక్ జరిగింది, ఆ టైంలో మీరు ఎక్కడికి వెళ్ళారు, మీరు లేరా ఇక్కడ?
నేను సాటాపూర్ పోయినా. అయితే నేను వచ్చే వరకు ఆల్రెడీ గొడవ అవుతుంది. వాళ్ళు వచ్చేటప్పుడేమో మా నాన్న ఇంట్లో ఉన్నారు. అయితే వాళ్ళు మా నాన్న దగ్గర వచ్చేటప్పుడు మా పిన్ని ఏమన్నది, బిడ్డ నువ్వు కనిపిస్తే నీకు చంపేస్తారు అని నాకు ఒక రూమ్లో లాక్ చేసేసారు నాకు. అయితే వాళ్ళు వచ్చినప్పుడు మా మొత్తం నేను చూసి కిటికీలోకి చూస్తూనే ఉన్నాను నేను. ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి ఫస్ట్ గల్లా పట్టుకొని కొట్టుకుంటా కొట్టుకుంటా రోడ్ దాకా తీసుకుపోయినరు. అక్కడ కింద పడేసి ఒక 15 మంది దాకా వచ్చి పైనుంచి కొట్టుడు స్టార్ట్ చేసిన వాళ్ళు. వాళ్ళు కింద ఎంత ఒర్రినా ఎవ్వరు పట్టించుకోలేదు, ఇట్లా చూస్తూనే ఉన్నారు అందరూ. అక్కడే స్పృహ పడింది పోయిన దాకా అట్లనే ఉన్నారు. తర్వాత నేను సర్పంచ్కి కాల్ చేస్తే ఆయన పోలీస్ని పంపించి మా నాన్నను పోలీసులు ఇక్కడికి తీసుకెళ్లారు. అంతవరకు
అంటే నిన్న మీరు ఒకవేళ మీరు వాళ్ళ కంటికి కనబడ్డా కూడా మిమ్మల్ని చంపేస్తుండేనా?
వచ్చారట నా కోసం వచ్చారైతే నేను మా పిన్ని నాకు దాసపెట్టేసింది. అయితే వాళ్ళు వెళ్ళిపోయారట వాళ్ళు. ఇంకా తర్వాత మార్నింగ్ లేస్తే చూస్తే అంతా హడావిడిగా చాలామంది పోలీసులు వచ్చారు ఇంటికాడ. ఏమైందని అడిగితే సర్పంచ్ని అడిగితే నేను కనుక్కుంటానని కాల్ చేస్తే తర్వాత తెలిసింది మీ నాన్న చనిపోయారని.
ఎంతమంది మీరు అన్నదమ్ములు, ఎంతమంది అక్క చెల్లెలు ఎంతమంది మీరు?
మేము అన్నదమ్ముల ముగ్గురం.
ఓకే.
పెద్దన్న ముంబైలో ఉంటాడు, చిన్న అన్న ఏమో హైదరాబాద్లో ఉంటాడు.
ఓకే.
నేను కూడా ముంబైలో ఉంటా. ఒక 2 నెలల క్రితం వచ్చిన నేను. కారు కొనిపిస్తా అంటే వచ్చిన నేను. అయితే వీళ్ళు ఫైనాన్స్ అడిగారట మా నాన్న దగ్గర. మా నాన్న ఫైనాన్సర్. అయితే ఫైనాన్స్ ఏమైనా అడిగిండ్రేమో, మా నాన్న ఇవ్వలే. వీళ్ళకు తాండా మొత్తానికి మా నాన్న ఉద్ధరిస్తాడు. ఈ పైసలు అడిగే
ఓకే. ఖాతా అనేది ఉంది. ఓకే.
అంతే అందరికి ఉద్ధరిస్తారు కదా. ఆ ఖాతా ఉన్నప్పుడు ఖాతా అడగడం అవసరమే కదా.
అవునవును.
అడిగినప్పుడు వాళ్ళు కొట్టాలని ఏదో ఒకటి. ఇంతకుముందు కూడా మా నాన్న కొట్టారట వాళ్ళు. నైటు 12కి 1కి ఒకసారి ఒక ముగ్గురు వచ్చి కొట్టిండట. అయితే మా నాన్న మాకేం చెప్పలేదు. అయితే నిన్న గొడవ అయినప్పుడు చెప్పిండ్రు, మొన్న కూడా కొట్టిన మాడికి ఇప్పుడు కూడా కొడతామని కొట్టారట. దానివల్ల మా నాన్న కొట్టడం జరిగింది మా నాన్న.
అంటే మిమ్మల్ని కూడా చంపేంత పగ ఎందుకు ఏర్పడ్డది? ఎందుకు అంటే మీకు వాళ్ళ ఫ్యామిలీకి అసలు ఏముంది పగ అంతగానం? అంటే మీ నాన్నని ఏదో సరే తప్పు చేసిండా తప్పు చేయలేదు అనేది ఇక ఆ దేవుడికే తెలుసు, ఆయన వాళ్ళకే తెలుసు. సో మిమ్మల్ని చంపాలనే థాట్ ఎందుకు వచ్చింది వాళ్ళకి, ఆలోచన?
అదే నాకు అర్థం కావటం లేదు. నేను రాత్రి దాక్కున్నా అని మంచిగా, లేకపోతే నన్ను కూడా చంపేస్తుండే వాళ్ళు.
అట్లా ఎంతమందిని చంపేస్తారు అంటే ఇప్పుడు మీరు దాక్కున్నారండి, ఇవాళ రేపు మళ్ళీ మీరు బయట తిరుగుతూ ఉంటారు, మీ ప్రాణాలకు మళ్ళీ థ్రెట్టే ఉంటుంది. సో మిమ్మల్ని చంపాల్సిన అవసరం ఎందుకుంది అని చెప్పేసి మీరు పోలీస్ అధికారులకు ఏమన్నా అడుగుతా ఉన్నారా లేదా?
అడిగితే ఇప్పుడు మా పెద్దన్న వస్తున్నాడు, మా పెద్దన్నకి వచ్చిన మొత్తం మాట్లాడదామని చెప్పారు వాళ్ళు. అందుకోసమే నేను ఏమనగా కప్చి కూర్చున్నాను నేను. ఇప్పుడు మా చిన్నన్న వచ్చిండు, ఇప్పుడు పెద్దన్న ముంబైకి వెళ్ళిండట, నైట్ దాకా వస్తాడు, అప్పుడు మాట్లాడతానని చెప్పి.
అంతా కూడా కక్షపూరితంగానే జరిగిందని అనుకుంటున్నాను.
కక్షనే కంపల్సరీ ప్లానింగ్తోనే చంపాలని చంపిండ్రు. అది ఆ అమ్మాయి గొడవ కాదు, ఏం గొడవ కాదు, చంపాలని చంపేసిండ్రు, కావాలని చంపిండ్రు మా నాన్నకి. ఇంతకుముందు కూడా మా నాన్నకు కొట్టడానికి వచ్చిండు, మా నాన్న 2 సార్లు తప్పించుకుండు. మూడోసారి వీళ్ళు
ఇప్పుడు అమ్మాయి గురించి మాట్లాడుకుంటే అమ్మాయి కూడా మెంటలీ డిజబుల్డ్గా ఉంది అని చెప్పేసి అని అంటున్నారు. అంటే మతిస్థిమితం కరెక్ట్ ఉందా లేదా తనకి అసలు?
అమ్మాయి గురించి అంతా నాకు తెలిసి అంత వీళ్ళు ఫేక్ క్రియేట్ చేస్తున్నారు.
ఓకే
వాళ్ళు అమ్మాయిని మధ్యలో తెచ్చి ఏదో వీడికి ఏదో చేసేద్దామని చేశారు వాళ్ళు. మా నాన్న అట్లా ఏం చేయలేదు. మేము కూడా ఇక్కడనే ఉన్నాం, మా అమ్మ ఇక్కడనే ఉంది, మా పిన్ని వాళ్ళు అందరూ బయటనే ఉన్నారు, షాప్ పక్కన అందరూ కూర్చుంటారు వాళ్ళు.
ఓకే ఓకే
వీళ్ళు కావాలనే చేశారు, ఇది నాకు తెలిసి మాత్రమే కావాలనే చేశారు.
ఓకే
ఇంతకుముందు ఎలక్షన్లో కూడా 5 సంవత్సరాల కింద వాళ్ళందరూ ఒక సైడ్ అయిపోయి మా నాన్న కొట్టడానికి వచ్చారు ఆల్రెడీ.
ఓకే
అయినా కూడా సర్పంచ్ తోటి మా నాన్న కొంచెం కవర్ అయ్యిండు. ఈసారి వాళ్ళు పకడ్బందీ ప్లాన్ చేసి చంపేసిండ్రు.
చంపేశారు. సో మొత్తం ఎంతమంది దీంట్లో పాల్గొన్నారు? అంటే ఎంతమంది ఈ హత్యలో భాగస్వాములుగా ఉన్నారు వీళ్ళు?
దీంట్లో 10 నుంచి 15 మంది ఉన్నారు. హీరామన్, రామారావు, లాడు, కళ్యాణ్, లత, లక్ష్మి, భూలీబాయ్, ఇంకా సంథింగ్ కొందరి పేర్లు తెలియదు నాకు.
ఓకే ఓకే
మెయిన్ అంటే ఇల్లే కొట్టింది. గంగా, బాణో, గంగారాం, శంకర్ అందరు కొట్టడం జరిగింది.
సో ఇప్పుడు గడిచి ఇప్పుడు వన్ డే అవుతా ఉంది దగ్గర దగ్గర. ఎప్పుడు డెడ్ మన మృతదేహం ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది? ఎప్పుడు అంత్యక్రియలు చేద్దామని అనుకుంటున్నారు?
ఇప్పుడు మా అన్న పెద్దన్న వచ్చేదాకా అయితే మేమేం చెప్పలేము. మా అన్న ఆల్రెడీ వచ్చేసిండట, సగం లాతూరు దాటిండట. వచ్చినాక మా అన్న మాట్లాడతాడు.
ఓకే. సో ఇది మొత్తానికి కూడా ఎవరిని అడిగినా కూడా ఒకటే మాట చెప్తా ఉన్నారు, ప్రీ ప్లాన్డ్గా హత్య చేశారు అని చెప్పేసి. అంటే గతంలో కూడా ఏదైతే మనకి సర్పంచ్ ఎలక్షన్స్లో కూడా చాలా వరకు కూడా ఇట్లాంటి ఇన్సిడెంట్లు అయితే జరిగినాయి, అప్పుడు కూడా స్కెచ్ చేశారు. కాకపోతే ఇప్పుడు మాత్రం పకడ్బందీగా ఒక పక్క పథకం ప్రకారం అయితే రెడ్డి నాయక్ని అయితే చంపేయడం జరిగింది. ఎవరైతే అమ్మాయి గురించి మాట్లాడుకుంటున్నామో తను మైనర్. అదేవిధంగా మనకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది ఏంటంటే మెంటలీ డిసబుల్డ్గా ఉంది అని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది. కాకపోతే ఇదంతా కూడా అదంతా మాకు తెలియదు, కానీ ఇదంతా ఒక అమ్మాయిని ముందు పెట్టేసి ఈ హత్య అయితే చేశారు అనేది తెలుస్తూ ఉంది. కాకపోతే ఎవరైతే తేజ గురించి మాట్లాడుకుంటే ఇతను థర్డ్ పర్సన్.
సో ఈయన ఒకవేళ ఆ టైంలో ఉండుంటట్లయితే ఖచ్చితంగా తేజాను కూడా చంపేసేవాళ్ళు అని చెప్పేసి మనకి తేజ చెప్తా ఉన్నారు. ఎవరిని అడిగినా కూడా ఒకటి చెప్తా ఉన్నారు, వాళ్ళందరూ కలిసి కూడా వీళ్ళ ఫ్యామిలీని లేపేయాలనే ఒక సంకల్పం అయితే పెట్టుకున్నారు. మరి వాళ్ళకి వీళ్ళకి ఏముంది అనేది ఇక వాళ్ళకి తెలియాల్సి ఉంటుంది. కాకపోతే చట్టాన్ని మాత్రం వాళ్ళు అదుపులో అంటే చేతిలో తీసుకొని వాళ్ళు లా అండ్ ఆర్డర్ని బ్రేక్ చేస్తూ ఉన్నారు. అంటే ఒకసారి ఆలోచించండి, ఈ హత్యలకు పులి స్టాప్ పడేది ఎప్పుడు? సో ఎవరైతే అన్నదమ్ములు ఎవరైతే ఉన్నారో ఇవాళ తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒక తండ్రి కోల్పోయిన లోటునైతే ఎవరు తీర్చలేరు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఎవరైతే వస్తున్న బంధువులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఇవాళ కన్నీరు మున్నీరు అవుతా ఉన్నారు. సో ఎవరైతే నిన్న ఇన్సిడెంట్లో పాల్గొనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ మర్డర్లో ఎవరైతే వచ్చిన వాళ్ళు దాదాపు 7 నుంచి 15 మంది అయితే ఉన్నారు అని చెప్పేసి మనకు తెలుసు. అంత దారుణంగా చంపేశారు అంటే గడ్డపారలు, రాడ్లు వాటితో కొట్టి చంపేశారు అని చెప్పి తెలుస్తూ ఉంది. ఇదంతా కూడా తెలుసుకున్న తర్వాత ఇదంతా అయిపోయింది. ఇదంతా అయిన తర్వాత ఒకసారిగా స్పృహ తప్పి పడిపోయిన తర్వాత రెడ్డి నాయక్ గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే తరలించారు. అక్కడ చనిపోయిన తర్వాతనే వీళ్ళు ఎవరైతే మార్నింగ్ టైంలో లేచిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకుంటుండు, వాళ్ళ మా నాన్న ట్రీట్మెంట్ తీసుకుంటుండు మళ్ళీ వస్తాడు అని చెప్పేసి అదే ఊహలో ఉన్నారు. కాకపోతే మార్నింగ్ లేచి చూసేసరికి అంటే పోలీస్ బందోబస్తు మొత్తం ఎటు సైడ్ ఉండేసరికి ఏమైంది అని చెప్పేసి ఎవరైతే తేజ కావచ్చు వాళ్ళ అన్నదమ్ములు ఎవరైతే ఇప్పుడు వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అడిగారు. అడిగిన తర్వాత ఎవరైతే పోలీస్ అధికారులు పూర్తిగా ఒక ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వడం జరిగింది. రెడ్డి నాయక్ ఆ కొట్టిన దాడిలో అయితే తను తీవ్ర తీవ్ర గాయాలతోనైతే చికిత్స పొందుతూ చనిపోయిండు అని చెప్పేసి తెలిసిన తర్వాతనే మళ్ళీ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకు పోలీస్ బలగాలను అయితే మేము దించినాము, పోలీస్ బలగాలను అయితే మేము మోహరించినాము అని చెప్పేసి మనకు పోలీస్ అధికారులు చెప్తా ఉన్నారు. అంటే మొత్తానికి ఇదంతా కూడా ఒక హైడ్రామా క్రియేట్ చేసి ఒక వ్యక్తిని అయితే అతి దారుణంగా చంపేశారు అనేది మనకు తెలుస్తా ఉంది. సో ఇట్లాంటి ఇన్సిడెంట్స్ అనేటివి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇవాళ చర్చనీయాంశంగా మారుతున్నాయి. ఏదైతే మనకు నిన్న మొన్న కూడా అన్నమయ్య జిల్లాలో ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. అక్కడ కూడా ఒక 59 సంవత్సరాల 59 నుంచి 60 సంవత్సరాలకు సంబంధించిన ఒక వృద్ధుడు వాళ్ళ మనమరాలపైన అయితే ఒక దాడి చేసిండు. లైంగిక దాడి పాల్పడిన తర్వాత ఇదంతా తెలుసుకున్న తండ్రి కువైట్ నుంచి వచ్చి తను వచ్చి వేసేసిపోయిండు. అంటే ఇవన్నీ కూడా ఇట్లాంటి ఇన్సిడెంట్లు అనేటివి చట్టాన్ని వాళ్ళు చేతిలో తీసుకొని పోతున్నారు. అక్కడ నిజం ఉంది, ఇక్కడ నిజం లేదు అనేదే మనకు ఒక క్లారిటీ అయితే రావడం జరిగింది. సో అక్కడ నిజం ఉంది కాబట్టి తను ఇవాళ చంపేసి వెళ్ళిండు. కాకపోతే ఇక్కడ ఎలాంటి తప్పు చేయకున్నా కూడా ఇవాళ ఫైనాన్స్ డబ్బులు అడగడము లేకపోతే ఖాతా డబ్బులు అడగడం ఇవాళ అత రెడ్డి నాయక్ ప్రాణమైతే పోయింది అని చెప్పేసి మనకి కుటుంబీకులు అయితే చెప్తాను. మీకున్న డౌట్ ఏంది అంటే పోలీస్ అధికారులు మీకు ఏం చెప్పడం జరిగింది? మీకు
ఏం చెప్పలే మాకు. గొడవ అయిన తర్వాత పోలీసులు వచ్చారు, తీసుకెళ్ళడం జరిగింది. తర్వాత
చనిపోయినా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
సాటాపూర్ నుంచి Nizamabad పోయిండట. అక్కడ ట్రీట్మెంట్ అయిన తర్వాత బాగానే ఉన్నాడట. బాగానే ఉన్నప్పుడు సాటాపూర్ వచ్చిండట. సాటాపూర్ వచ్చిన తర్వాత ఇంటికి వెళ్తావా అంటే, లేదు నేను ఇంటికి వెళ్తే నాకు మళ్ళీ కొడతారు, నాకు భయం అవుతుంది అట్లా చెప్పిండట, పోలీసులో చెప్పిండట. అయితే తర్వాత కాసేపట్లోనే నాకు చెస్ట్లో అట్లా పెయిన్ వస్తుంది, మొత్తం బాడీ చల్లగా పడుతుంది అంటే మళ్ళీ హాస్పిటల్కి తీసుకుపోయిండట. అయితే అక్కడ చనిపోయిండని చెప్తున్నారు ఇప్పుడు వీళ్ళు. మరి మాకు ఒక మాటన చెప్పాలి కదా, మరి మీ నాన్న వచ్చిండు, లేకపోతే నాకు భయం అవుతుందంటే ఒక ఇద్దరు పోలీసులు పంపేయాలి కదా, ఇంటి దగ్గర దించేస్తారు మరి నువ్వు భయపడకొని పంపేయాలి కదా, అది కూడా చేయాలి. మాకు చెప్పకుండా 2 సార్లు హాస్పిటల్కి తీసుకుపోయినారు, మొదలు చనిపోయారు. పొద్దున్న వచ్చి మీరంతా బందోబస్తు చేస్తే మీ నాన్న చనిపోయినట్టు ఎవరు నమ్ముతారు?
అయితే ఎస్ఐ
ఇన్ఫర్మేషన్ వాళ్ళు కూడా ఇవ్వలే మాకు, వాళ్ళు బందోబస్తులో ఉన్నారు. వేరే వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు మాకు చెప్తే మాకు తెలుస్తుంది.
సో ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ కార్తిక్తో బాలు, sumantv, Veerannagutta తాండా నుంచి.